ఆడపిల్ల జోలికొస్తే అంతు చూస్తా, పిచ్చి పిచ్చి పోస్టులు పెడితే పాతరేస్తా, మత్తుగాళ్ళ తుప్పు రేగొడతా, అక్రమాలకు పాల్పడితే అడ్రస్ లేకుండా చేస్తా, ఇలాంటి డైలాగ్స్ కామన్గా డీజీపీను లేక హోమ్ మినిస్టర్ నోటి నుంచి వింటుంటాం. కానీ ఏపీలో మాత్రం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నోట పదే పదే వినిపిస్తున్న డైలాగులు ఇవి. గత కొన్ని రోజులుగా పవన్ పోలీస్ శాఖ పైన ఫుల్ ఫోకస్ పెట్టినట్లు కనిపిస్తుంది. డ్రగ్స్ దగ్గర నుంచి రోడ్డు సేఫ్టీ వరకు పోలీసుల శాఖకు సంబంధించిన ప్రతి అంశాన్ని పవన్ మాట్లాడుతున్నారు, తప్పులెత్తి చూపిస్తున్నారు. అలాగే ఎవరైనా విమర్శిస్తే సపోర్ట్ చేస్తున్నారు. మొత్తంగా పవన్ పవన్ మనసంతా పోలీస్ శాఖ పైన ఉన్నట్లు అను ఉంది. మరి హోంశాఖ పవన్ ఇవ్వ ఇవ్వాలంటే దేనికి, అసలు పవన్ ఆలోచన ఏమిటి అనేది ఏపీ రాజ ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. Andhra Pradesh deputy C M Pawan Kalyan full స్వింగ్గా ఉన్నారు. డిపార్ట్మెంట్ ఏదైనా ఐడెంట్ కోర్ తప్పు ఉంటే ప్రశ్నిస్తా, ఫలితం వచ్చేదాకా దాన్ని పని పెడుతున్నట్లుగా ఎమ స్పీడ్ చూపిస్తున్నారు. పవర్ కాదు ముఖ్యం, ప్రజా శ్రేయస్సే లక్ష్యం అంటూ దూకుడు పెంచేస్తున్నారు. అందులో భాగంగానే గత కొన్ని రోజులుగా హోంశాఖ పైన ఫుల్ ఫోకస్ పెట్టాడు, ఫోకస్ పెట్టి మాట్లాడుతున్నారు. ఇటీవల హోంశాఖ మీద కూడా పవన్ ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అందరికీ తెలిసింది, తను హోమ్ మినిస్టర్ తీసుకుంటే సిచ్యువేషన్ మరోలా ఉంటుందని ఓ రేంజ్లో వెళ్లారు. ఇక అప్పటి నుంచి హోంశాఖకు సంబంధించిన ప్రతి అంశంపైన పవన్ స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. పొలిటికల్ కోట్లాటలో పొలిటికల్ కోట్లాటల నుంచి దగ్గర నుంచి లేటెస్ట్ డ్రగ్ డ్రగ్స్ విషయం వరకు ప్రతి దానిపై వెంటనే రియాక్ట్ అవ్వడమే కాదు, పోలీస్ యాక్టివేషన్ కూడా ఆరా తీస్తున్నారు. లేటెస్ట్గా డీజీపీ ద్వారకా తిరుమలరావుతో పవన్ భేటీ అయ్యారు. రాష్ట్రంలో జరుగుతున్న నేరాలు, ఘోరాలు, డ్రగ్స్ లావాల గురించి చర్చించారు. సోషల్ మీడియా పోస్టులు, అరెస్టులపైన ఆరా తీశారు. ఆడపిల్లలపై జరుగుతున్న అఘాయిత్యాలను అరికట్టేందుకు తీసుకుంటున్న చర్యలపై చర్చలు జరిపారు. ఇలా ఒకటంటే ఒకటి కాదు, రాష్ట్రంలో శాంతి భద్రతలపై క్షుణ్ణంగా మా డీజీపీతో మాట్లాడుతున్న మాట్లాడినట్టు తెలుస్తుంది. ఇటు డ్రగ్స్ పైన ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. డిప్యూటీ సీఎం మత్తు మత్తుగాళ్లకు తుప్పు రేగొడతానన్నాడు. మత్తు పదార్థాలను సప్లై చేస్తున్నాము, కంత్రిగాళ్ళని అంతు చూస్తానంటున్నాడు. గంజాయి సాగు చేస్తే గుంజి కొడతానంటూ మాటలు మాటలు మాటల మాటలే కాదు, ట్వీట్లతో మారక ద్రవ్యాలపై మండిపడుతున్నారు. గతంలో విశాఖ పోర్టులో దొరికిన భారీ కొకైన్ గుర్తించే గుర్తు చేస్తూ డ్రగ్స్ కంట్రోల్ని సమగ్ర ప్రణాళికపై కావాలన్నారు. డిప్యూటీ సీఎం అంతకు అంతకు ముందు సోషల్ మీడియా పోస్టులపై పవన్ ఎలా ఫైర్ అయ్యారు, అవుతూనే ఉన్నారు. ఇప్పటికీ చూస్తున్నాం, మురికి పోస్టులు పెడితే మురికి పోస్టులు పెడితే మడత పెడతా అన్న రేంజ్లో పవన్ వార్నింగ్ ఇస్తున్నారు. పోలీస్ కర్ఫ్యూలా ఉండాలి, కన్నింగ్ కహానీలు తేల్చుకుంటే పదే పదే మాట్లాడుతున్నారు. అలాగే అంతకు ముందు ఆడవాళ్ళు అఘాయిత్యాలపై నిప్పులు చెరిగారు. పోలీసులు ఏం చేస్తున్నారంటూ ఆగ్రహం ఆగ్రహ ఆవేశాలు ఎదిగారు. ఎవరైనా చూడండి, ఎక్కడి నుంచి వచ్చినారన్నది కాదు, తప్పు చేస్తే తాటరేస్తామన్నది అంటూ రోడ్డు ప్రమాదాలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. రోడ్డు ప్రమాదాలకు సంబంధించిన కేసుల్లో పోలీసులు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారని ఆరోపణలు చేశారు. ఆరోపణలు చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు బాధ్యతగా వ్యవహరించాలంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు పోలీసుల తీరుపై మండిపడుతున్న పవన్ విపక్ష పోలీసులపై విమర్శలు గుప్పిస్తున్న వాటిని తిప్పికొడుతూ పోలీసులు వెనుకున్న వెనకేస్తున్నారన్నారు.
S S real estates, S S real estates, Srisailam road, S K B R degree కళాశాల ఎదురు, మాచర్ల. ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు అమ్మదలిసిన వారు, కొనదలిసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి. మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బ్రోకరేజ్ కూడా చేయబడును. ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు, ఖాళీ స్థలం, పొలాలు, ఇల్లు నిర్మాణం చేసిన ఇంటిని అమ్మబడును, కొనబడును. సంప్రదించవలసిన వారు S S real estates, Srisailam road, S K B R degree కళాశాల ఎదురు, మాచర్ల. మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవలి, తోట సుబ్బారావు, నానయ్య యాదవ్. సంప్రదించవలసిన phone number nine eight four nine five four five three one five eight. మరొక number nine zero double zero zero eight nine one double three. ఇంకో number nine eight double six six nine two seven zero eight. ఈ ఫోన్ నెంబర్లను సంప్రదించండి.
అడిగొప్పుల శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు గొప్ప సదావకాశం. శ్రీ లక్ష్మి అమ్మవారి ఫంక్షన్ హాల్ జీవీఆర్ రూమ్స్ లో అతి తక్కువ ధరకే ఏసీ, నాన్ ఏసీ రూములు లభించును. అమ్మవారి భక్తులకు మా వద్ద అన్ని రకముల టెంట్ సామాన్లు, వంట సామాన్లు, టేబుల్స్, కుర్చీలు, గ్యాస్ పొయ్యిలు, కూలింగ్ వాటర్, పెరుగు బకెట్స్, మహారాజా కుర్చీలు శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే అద్దెకు ఇవ్వబడును. దుర్గి మండలం అడిగొప్పల శ్రీ నిదానంపాటి అమ్మవారి దేవాలయం వద్ద proprietor Eerla Suresh. Phone number nine one double three six four one nine three four. మరొక number six three zero double two eight three double zero seven. ఇంకో number eight one two five two one eight nine eight six. A B chicken centre, A B chicken centre, A B chicken centre. Quality chicken అతి తక్కువ ధరకే కావాలంటే మాచర్ల ఎంపీడీఓ ఆఫీస్ పక్కన ఏబీ చికెన్ సెంటర్ ను సంప్రదించండి. మా వద్ద స్కిన్లెస్ కాల్చిన నాటుకోడి, ఎగ్స్ బాయిలర్, మటన్ మరియు బోటీ లభించును. Proprietor Sheikh Ashraf, Sagar road, M P D O office పక్కన, మాచర్ల. హెచ్ఆర్ జ్యువెలరీలో దసరా దీపావళి ధమాకా. మా వద్ద అన్ని రకాల one gram gold hand made items వర్కర్లచే ప్రత్యేకంగా చేయించబడును. మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును. మహిళలకు గొలుసులు, హారాలు, నక్లీసులు, గాజులు, దశావతారం గాజులు, నల్ల పూసలు, బ్రైడల్ సెట్లు, చెవి బుట్టలు, కట్టుతీగతో తయారు చేసిన గొలుసులు లభించును. మా వద్ద అన్ని రకాల చీరలు అమ్మబడును. కేవలం ఆన్లైన్ లో మాత్రమే బుక్ చేసుకోగలరు. No cash on delivery. Google Pay, PhonePe number nine four nine two seven three zero seven six zero. మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాల్సిన number WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery YouTube channel, Facebook, Instagram like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. WhatsApp number nine four nine two seven three zero seven six zero. H R jewellery మా వద్ద అన్ని రకాల వన్ గ్రామ్ గోల్డ్ లభించును.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line. Venky hair styles, Venky hair styles, Nehru Nagar main road, L I C office పక్కన, మాచర్ల. యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్, చిన్నారులకు బేబీ కటింగ్, చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ లో మాత్రమే చేయబడును. Venky hair styles, Nehru Nagar main road, L I C office పక్కన, మాచర్ల.
మాచర్ల ప్రాంత ప్రజలకు శుభవార్త. Palnadu crane services, Palnadu crane services, Palnadu crane services. మా వద్ద టన్ను బరువు నుంచి నూట యాభై టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన క్రేన్స్ అందుబాటులో కలవు. అందుబాటు ధరల్లో అన్ని వేళలా సర్వీస్ చేయబడును. సంప్రదించవలసిన వారు ప్రొపరేటర్ ఉప్పుతల వెంకట్, డేరంగుల పరమేశ్వరరావు. మరిన్ని వివరాల కోసం seven zero nine five five four three four seven one. మరొక number double nine zero eight seven five double three six two నెంబర్లను సంప్రదించగలరు. మా office address ring road centre, Sagar road, B S N L office ఎదురు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు.